ఆ సమూహాలను చూసి వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదిరి ఉన్నారంట. ఈ గొర్రెలు ఎలా ఉన్నాయి? క్రీస్తు వారిని వెంబడించే వాళ్ళు ఎలా ఉన్నారంటే విసిగిపోయిన జీవితాలు, విసిగి చెదిరిపోయిన జీవితాలు. ఎప్పుడు వస్తుంది విసుగు? సహజంగా కదండి, ఒక వ్యక్తికి విసుగు ఎప్పుడు వస్తుంది? ఎంతకాలమైనప్పటికీ పరిస్థితులు మారనప్పుడు కదండి. మన జీవితంలో ఎంతో ప్రయాసపడుతున్నాం, ఎంతో శ్రమ పడుతున్నాం, ఏదో సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాం, అది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ ఎంత చేసినా ఫలితం మాత్రం రావట్లా, విసుగు వస్తుంది కదా. ఒకరికి చెప్పి చెప్పి ఒక పని మనం ఇంట్లో అప్పుడప్పుడు తిరిగితే ఎన్నిసార్లు చెప్పాలరా విసుగు తెప్పిస్తున్నాం అనే మాట మాట ఎన్నిసార్లు చెప్పినా ఎంత ప్రయత్నం చేస్తున్నా మన జీవితాలు మారనప్పుడు విసిగిన వారు వాళ్ళందరూ. అంటే ఎంతో దేనికోసమో ప్రయాసపడుతున్నారు, దేనికోసమో తాపత్రయపడుతున్నారు, కానీ వారి జీవితాలు మాత్రం మారట్లే. ఎవరి జీవితాలు? సంఘం యొక్క జీవితం మారట్ల, వారి యొక్క పరిస్థితులు మారట్ల కదండి. ఎందుకు మారట్లేదు? వారి పరిస్థితులు ఎందుకు మారట్లేదు అని అంటే ఆయన మాట్లాడుతున్నమాట, కాపరి లేని గొర్రెల వల్లే వాళ్ళు ఉన్నారు. కాపరులు నిజంగా లేరా? సేవకులు నిజంగా లేరా? ఎంతమంది ఉన్నారు సేవకులు? కానీ ఆయన మాట్లాడుతున్న మాట కుడి హస్తములో ఉన్న సేవకులు లేరు అని. దేవుని చేత ఎన్నుకోబడిన సేవకులు చేసే పరిచర్య లేదు అని కదండి. యథార్థంగా పరిచర్య చేసేవాళ్ళు లేరు అని. చెదిరిపోయిన వారు, విసిగిపోయిన వారు, జీవితాలు మార మారని పరిస్థితిలో ఉన్నవారు అనేక మంది. కోత విస్తారంగా ఉంది, కానీ పనివారు కొద్దిగానే ఉన్నారు అని అంటున్నాడు ఆయన. నిజంగా కొద్దిగానే ఉన్నారా? కొద్దిగానే ఉన్నారు. ఎవరు? ఎన్నుకోబడిన వారు. ఇది మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆయన చేత ఎన్నుకోబడిన వారి జీవితంలో ఆయన ఎంతో అద్భుతమైన కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన తన కుడి హస్తములో సేవకుని పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. యథార్థంగా సేవకుని ఏ లాభాపేక్ష లేకుండా సమృద్ధి అయిన ఆహారాన్ని ఇవ్వడానికి, పరిపూర్ణతలోకి తీసుకురావడానికి, దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్లుగా బోధించి సరైన మార్గంలో నడిపించడానికి ఇష్టపడే సేవకుని పక్షముగా ఆయన ఎన్నో అద్భుతాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఏ శక్తి కూడా, ఏ అధికారం కూడా ఆ సేవకునికి వ్యతిరేకంగా రూపించబడడానికి వీలు లేని అధికారాన్ని ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు.